హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో ఎగ్ రోస్ట్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్రను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపుని వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ వరకు కూడా కారం యాడ్ చేసుకోండి. మీరు కారం ఎక్కువ తినేవారైతే మరి కొద్దిగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల ఈ మసాలాలన్నీ కూడా ఎగ్ ముక్కలకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఎగ్స్కి పైన ఉన్న తొక్కును తీసేసి 2 భాగాలుగా కట్ చేసుకొని ప్యాన్లో చూపిస్తున్న విధంగా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. 2 నిమిషాల తర్వాత మరొక వైపుకి కూడా టర్న్ చేసుకొని మరొక వైపు కూడా కుక్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా ఎగ్స్కి పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఈజీగా అలాగే క్విక్గా కూడా తయారు చేసుకోవచ్చు. చూడండి, మనకి దగ్గరగా వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి.